రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఏడు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై నాలుగు రూపాయలు, సన్న చిక్కుడ కిలో నలభై ఐదు నుండి యాభై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో ముప్పై రూపాయలతో నుండి నలభై రెండు నలభై మూడు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో ఇరవై నుండి ఇరవై ఐదు, పచ్చివరి కిలో ముప్పై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. బాటల్ బ్రింజాల్ కిలో నలభై రూపాయలు, బెండకాయ కిలో నలభై రూపాయలతో నుండి అరవై రూపాయలు, బీరకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు ముప్పై ఏడు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. క్యారెట్ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ కిలో ముప్పై ఐదు నుండి యాభై ఐదు అరవై రూపాయలు, బజ్జీ మిర్చి కిలో నలభై రూపాయలు, మిర్చి గ్రీన్ మిర్చి కిలో యాభై రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ కిలో ఎనభై రూపాయలతో నుండి వంద రూపాయలు, గోరు చిక్కుడ కిలో ఇరవై ఐదు రూపాయలు, సొరకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, పచ్చి చెనిక్కాయ కిలో యాభై రూపాయలు, అనపకాయ కిలో నలభై నుండి నలభై ఐదు రూపాయలు, ముళ్ళు కాకర కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, పన్నీరు కాకర కిలో నలభై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. నూకల్ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, చోచో కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, పొట్లకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, ముల్లంగి కిలో పది నుండి పదహైదు రూపాయలు, దోసకాయ కిలో ఐదు నుండి పది రూపాయలు, స్వీట్ పొటాటో కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ కిలో ఇరవై ఐదు రూపాయలు, స్వీట్ పొటాటో కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు, నాటి టమాటో కిలో ఇరవై ఐదు నుండి యాభై రూపాయలు, హైబ్రిడ్ టమాటో కిలో అరవై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. నాటి ఎర్రగడ్డలు కిలో ముప్పై రూపాయలు, హైబ్రిడ్ ఎర్రగడ్డలు కిలో పదహైదు రూపాయలు, పాత అల్లం నలభై రూపాయలు, కొత్త అల్లం అరవై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. రెడ్ క్యాబేజు పదహైదు నుండి ఇరవై రూపాయలు. ఇక యాభై కేజీ యాభై కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి రెండు వందల నుండి వెయ్యి రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి ఐదు వందల రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక కాలీఫ్లవర్ పదకొండు పీసులు వచ్చేసి నూట యాభై నుండి మూడు వందలు, ఇక ఇరవై ఒక్క పీస్ వచ్చేసి మూడు వందల నుండి ఏడు వందల రూపాయల దాకా పలకడమైతే జరిగింది. బూడిద గుమ్మడికాయ కిలో ఏడు రూపాయలు, తినే గుమ్మడికాయ కిలో పన్నెండు నుండి పదహైదు రూపాయలు, టెంకాయ కిలో నలభై నుండి డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల రూపాయలు, యాభై కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి వంద రూపాయలతో నుండి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. అలాగే ఉదయం ఐదు ఆరు గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.